మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పిల్లలు, ఈ వీడియోలో మనం తెలంగాణ వైభవం అనే పాఠం నేర్చుకుందాం. తెలంగాణ అనేది మన రాష్ట్రం పేరు. వైభవం అంటే గొప్పతనం అని అర్థం. ఈ పాఠం ఇతివృత్తం తెలంగాణ గొప్పతనం. ప్రక్రియ గేయం. ముందుగా బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. పిల్లలు, ఇక్కడ మనకి ఒక బొమ్మ కనిపిస్తోంది. ఆ బొమ్మ ఆధారంగా కింద ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. బొమ్మను చూశారు కదా. మొదటి ప్రశ్న, బొమ్మలో పిల్లలు ఏం చేస్తున్నారు? బొమ్మలో పిల్లలు జెండా పట్టుకుని పిడికిలి బిగించి నినాదాలు చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తోంది. తర్వాత ప్రశ్న, పిల్లలు చేస్తున్న నినాదాలు ఏమై ఉంటాయి? పిల్లలు చేస్తున్న నినాదాలు జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ అయి ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఈ నినాదాలు దేనికి సంబంధించినవి? సమాధానం, ఈ నినాదాలు మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు కావాలని విద్యార్థులు నినాదాలు చేస్తూ తిరుగుతూ ఉండేవారని తెలుస్తోంది. తర్వాత ప్రశ్న, ఇట్లా నినాదాలు చేస్తూ ఊరేగింపులు ఏ ఏ సందర్భాలలో చేస్తారు? సమాధానం, ఇలా నినాదాలు చేస్తూ ఊరేగింపులు పర్యావరణాన్ని కాపాడాలని, మొక్కలు నాటాలని ఉద్యమాలలోనూ ఇటువంటి నినాదాలు చేస్తూ ఊరేగింపులు చేస్తూ ఉంటారు. ఈ పాఠం ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రం ప్రకృతి వనరులకు, కవులకు, కళాకారులకు, త్యాగధనులకు, ఘన చరిత్రకు, చారిత్రక కట్టడాలకు నిలయమని తెలియజెప్పడమే పాఠం ఉద్దేశం. పిల్లలు, ఇప్పుడు మనం తెలంగాణ వైభవం గురించి తెలియజేసేటువంటి ఈ గేయాన్ని పాడడం నేర్చుకుందాం. తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ. తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ.
తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్నీ గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తల్లి నీ కడుపులో తరగనన్నీ గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కురికి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. పాల్కురికి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. తీయదేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. యములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు, జాన్పాడు సైదులు పీరిదట్టిల మెరుపు. యములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు, జాన్పాడు సైదులు పీరిదట్టిల మెరుపు. మెదకు చర్చిలో తళుకు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణ నేర్పు సామరస్యపు నిలుపు. మెదకు చర్చిలో తళుకు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణ నేర్పు సామరస్యపు నిలుపు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. రామప్ప శిల్పాల రాజిల్లడి సౌరు నింగినంటిన తీరు నిలిచె చార్మినారు. రామప్ప శిల్పాల రాజిల్లడి సౌరు నింగినంటిన తీరు నిలిచె చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కుమ్రమ్ము భీముడు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కుమ్రమ్ము భీముడు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, నా తెలంగాణ.
తీయ తేనీయ సోన నా తెలంగాణ అంటే తీయని తేనె లాంటిది నా తెలంగాణ. వీర చరితల కోన నా తెలంగాణ, ఎందరో వీరుల చరిత్రలు దాగి ఉన్నటువంటి గొప్పది నా తెలంగాణ. తరగలై గోదారి తలస్నానమయ్యింది. తెలంగాణ తల్లికి గోదావరి నది తల దగ్గర ప్రవహిస్తోందిట. అందుచేత ఆవిడికి తలస్నానం అయ్యింది అంటున్నాడు. అంటే నిత్యం అభిషేకం జరిగే విధంగా ఉన్నట్టుగా ఉందిట. నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. కృష్ణానదేమో ఆవిడ కాళ్ళు కడుగుతోందట. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు. తెలంగాణ తల్లి కడుపులో తరగనన్ని గనులు ఉన్నాయట. సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. కడుపు భాగంలో సింగరేణి గనులు ఉన్నాయని ఇందులో వివరించడం జరిగింది. ఈ సింగరేణి గనుల్లో నల్లని బొగ్గు లభిస్తుంది. ఈ బొగ్గును నల్ల బంగారం అంటారు. దీనితో విద్యుత్తును తయారు చేస్తారు. తర్వాత పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి. పోతన్న గారి కవితలో, కైత అంటే కవిత అని అర్థం. పోతన్న గారి కవితలో పొంగి పొరలిన భక్తి. ఆయన కవితలలో భక్తికి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. రుద్రమదేవి తన ధైర్య సాహసాలతో శత్రువులను తరిమి కొట్టింది. ఆ విధంగా ఆవిడ పరాక్రమాన్ని చూపించింది. పాల్కురికి కవనాన. కవనాన అంటే పాండిత్యం, కవిత్వం అని అర్థం. పాల్కురి గారి కవిత్వంలో దేశీయ భాషకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందట. ఆయన ఎక్కువ దేశీయ పదాలనే వాడతాడనమాట. పలుకే బంగారమౌ రామదాసుని పాట. ఈ గోపన్న గొప్ప రామభక్తుడు. తరువాత ఈయన రామదాసుగా ప్రసిద్ధి చెందాడు. ఈయన రాముడిపై ఎన్నో కీర్తనలు రచించారు. ఆయన కీర్తనలలో పలుకే బంగారమా అనే కీర్తన చాలా ప్రసిద్ధమైనటువంటిది. పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా అని ఈయన రచించిన కీర్తన. ఈ విధంగా గొప్ప కవులు, వాగ్గేయకారులు, పరాక్రమవంతులు ఈ నేలపై జన్మించారని కవి వివరిస్తున్నారు.
యములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు అంటే వేములవాడ. యములాడ అంటే వేములవాడ, వేల్పు అంటే దేవుడు అని అర్థం. వేములవాడలో ఉన్నటువంటి దేవునికి తమ కోర్కెలు తీరితే కోడెలు కడతాము అని ప్రజలు మొక్కుకుంటూ ఉంటారు. అలాగే జాన్పాడు సైదులు పీరిదట్టిల మెరుపు. జాన్పాడు అనేటువంటి ఊర్లో పీర్ల పండుగ బాగా జరుగుతుంది. మెదకు చర్చిలో తళుకు క్రీస్తు కథలను తెలుపు. మెదక్లో ఉన్నటువంటి చర్చి చాలా ప్రసిద్ధమైంది. ఆ చర్చిలో క్రీస్తు ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తెలంగాణ ప్రజలు మత సామరస్యంతో ఒకరి పండుగలకు మరొకరు సహకరించుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉంటారని కవి వర్ణిస్తున్నారు. తెలంగాణదీ నేర్పు సామరస్యము నిలుపు. ఈ విధంగా వీళ్ళందరి మధ్య ఐకమత్యం, సామరస్యం ఉన్నాయి అని చెప్తున్నాడు. రామప్ప శిల్పాల రాజిల్లెడీ సౌరు అంటే రామప్ప గుడిలో ఉన్న శిల్పాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. అవి చాలా అందంగా ఉంటాయి. నింగినంటిన తీరు నిలిచే చార్మినారు. చార్మినార్లో ఉన్నటువంటి మీనార్లు నింగినంటిన తీరు, ఆకాశాన్ని అందుకున్నాయా అనే విధంగా ఉంటాయట. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు. భద్రాచలం అడవుల్లో ఉన్నటువంటి భద్రాద్రి రాముడు. ఆదివాసికి దీము కుమ్రమ్ము భీముడు. కుమ్రమ్ము భీముడు ఆదివాసుల కోసం ఎంతో పాటుపడ్డాడని కవి చెబుతున్నాడు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం ప్రకృతి వనరులతో, కవులతో, కళాకారులతో, త్యాగధనులతో, ఘన చరిత్రలతో, చారిత్రక కట్టడాలతో విరాజిల్లుతున్నది అని కవి మనకి తెలంగాణ వైభవం అనే గేయం ద్వారా వివరించారు.